రేపు బుధవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు, అందులోనూ మనకు పంచమి కాబట్టి ఈ రోజును లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజుగా చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు ఒక్క రూపాయి బిళ్ళతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఎందుకు అనంటే బుధవారం రోజున, అందులోనూ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ పంచమి రోజున రూపాయి బిళ్ళతో గనక మీరు పరిహారం గనక చేసినట్లయితే ఈ రూపాయే మీకు అదృష్టమైనటువంటి రూపాయి బిళ్ళగా మారి మీ జీవితంలోకి కోట్ల రూపాయలు తెచ్చేటటువంటి రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ రోజున మనం అని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఈ రూపాయి బిళ్ళే మీకు కోట్లు తెచ్చిపెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది సింపుల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ చేసుకునేటటువంటి పరిహారం అన్నమాట. కాబట్టి వీడియో మీరు పూర్తిగా చూడండి, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసేసి అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు బుధవారం రోజున ఏంటంటే పంచమిగా చెప్పటం అనేది జరిగింది. ఈ రోజున అంటే పంచమి అంటే ఐదు, అంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అన్నమాట. కాబట్టి ఇది రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ బుధవారానికి సరిసమానమైనటువంటి పరిహారంగా చెప్పబడింది. లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎందుకు కొలుస్తూ ఉంటామండి? మనకి డబ్బు పరంగా బాగా కలిసి రావటం కోసము, మనం కూడా సంపాదించుకొని మనం కూడా అదృష్టవంతులు అవటం కోసము మనం లక్ష్మీదేవి అమ్మవారిని ఎప్పుడూ కూడా కొలుచుకుంటూ ఉంటాము. రూపాయి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిదండి. అంటే లక్ష్మీదేవి స్వరూపంగా మనం ఈ రూపాయి బిళ్ళని చెప్పుకోవచ్చు. రూపాయి బిళ్ళేలే అని చెప్పేసేసి మీరు పొరపాటును కూడా తేలికగా తీసేయమాకండి. ఎందుకంటే ఈ రూపాయి అనేది చాలా శక్తివంతమైనది. మానవుడి యొక్క జీవితాన్ని, మానవుడి యొక్క తలరాతని మార్చగలిగినటువంటి శక్తి ఈ రూపాయికే ఉందన్నమాట. అంటే ఎంత పెద్ద కోటేశ్వరుడన్నా కానివ్వండి, ఎవరి సంపాదన అయినా సరే మొదట రూపాయి దగ్గర నుంచే మొదలైద్దనమాట. కాబట్టి రూపాయికి అంత శక్తి ఉంటుంది. మనకు లక్షలో అవ్వచ్చు, కోటి రూపాయలు అవ్వచ్చు, ఒక్క రూపాయి తగ్గినా కూడా ఏంటంటే అది పూర్తి అవ్వదు, ఆ వెలితి వెలితిగానే ఉంటుంది. కాబట్టి అందులో నుంచి ఒక రూపాయి తీసినా కూడా వెలితిగానే ఉంటుంది ఇట్లా. కాబట్టి మనకేంటంటే రూపాయి అనేది మానవుని యొక్క జీవితాన్ని మార్చేటటువంటి శక్తి రూపాయికి ఉందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ రూపాయి ఏంటంటే మీకు డబ్బును ఆకర్షించటానికి, మీ జీవిత పరంగా ఉన్నటువంటి అంటే కష్టాలు అవ్వచ్చు, సమస్యలు చాలా రకాలుగా మానసికంగా బాధపడుతూ ఉంటారండి. ఎవరికైనా సరే ఒక్క రూపాయి ఊరకొచ్చిద్దా? ఎంత కష్టపడితేనే వచ్చిద్ది. ఎవరికో నూటికి కోటికి ఒకళ్ళు ఏంటంటే బాగా అదృష్టవంతులు ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఎలాంటి కష్టం లేకుండానే రావచ్చు. కాకపోతే చాలామందికి కూడా అలాంటి అవకాశాలు ఉండవు. కొంతమంది ఏంటంటే కొంచెం అంటే తెలివితేటలతోటి కొంచెం ఒక రకంగా కష్టపడకుండా చేసుకుందాము, సంపాదించుకుందాము అది ఇది అని చెప్పేసేసి అనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకు వచ్చిన రూపాయి ఏంటంటే ఎక్కువ కాలం నిలబడదు. కానీ మనం చెమటోడ్చి కష్టపడి సంపాదించినటువంటి రూపాయి మాత్రం మన జీవితాంతం కూడా మనతోనే ఉంటుంది. ఎందుకంటే కష్టం అనేది పోవటం అంటే అది అంత తేలికైనటువంటి విషయం కాదు. దానికి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. కాబట్టి ఒక్క రూపాయితోటి మీకున్నటువంటి కష్టాలను, సమస్యలను, బాధలను తేలిగ్గా తీసేసుకోవచ్చండి. అంటే మనం బయటికి వెళ్ళి వాళ్ళకి వీళ్ళకి గురువుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర కానీ వీళ్ళ దగ్గర కానీ చెప్పేసి వేలకు వేలు ఖర్చులు పెట్టి మనం ఎన్నెన్నో పరిహారాలు చేపించుకుంటూ ఉంటాము. అంటే మన ఇంటి పరంగా కలిసి రావట్లేదు, మన పరంగా కలిసి రావట్లేదు, ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడట్లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు, ఏదన్నా ప అంటే ఏదైనా చేసుకుంటే ఏమన్నా చేస్తే ఏదన్నా కలిసి వచ్చిద్దా అని చెప్పేసేసి వేలకు వేలు పోసి గురువుల దగ్గర చెప్పించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి పరిహారాలు మనం చేయటం వలన మనకు ఫలితం అనేది కూడా సరిగ్గా రాదు, మళ్ళీ డబ్బుకు డబ్బు కూడా ఖర్చు అయిపోతుందన్నమాట. కానీ ఇలాంటి పరిహారాలు ఏంటంటే మనం ఇళ్లలో చేసుకునేటటువంటి పరిహారాలు, అందులో మనం స్వయంగా మన చేతులతో చేసుకునేటటువంటి పరిహారాలు కాబట్టి మనకు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా చేసేసుకోండి. ఈ దీనికి వచ్చేటప్పటికి కొన్ని నియమాలు అనేవి పాటించాలి. రేపు బుధవారం కాబట్టి అంటే మంచి రోజుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఏదన్నా ప్రయాణాలు చేయాలన్నా ఏదన్నా పని చేయాలన్నా కూడా మంచి రోజుగా బుధవారం రోజున చెప్పుకుంటారు. ఎందుకంటే బుధ బుధుడి యొక్క గ్రహం అనేది ఎక్కువగా ఉండేటటువంటి రోజు కాబట్టి ఆ బుధుడి యొక్క గ్రహం యొక్క అనుకూలత కోసం ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. ఎందుకంటే మన జీవితాల్లో గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా లేనప్పుడు మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అందులో ఈ బుధుడి యొక్క బుధగ్రహం అనేది ఒకటనమాట. కాబట్టి ఈ బుధవారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఆ బుధగ్రహం మనకు అనుకూలంగా ఉండటానికి, ఏదన్నా దోషాలు ఉన్నా కూడా తీసేయటానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మనకు అందులో డబ్బుతో చేసేటటువంటి పరిహారానికి మనకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీరేం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఇంట్లో కూడా కాస్త నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి కాస్త పసుపు వేసి ఇల్లుని శుభ్రంగా తుడుచుకోండి. మీకు అవకాశం ఉంటే ఈ పనులు చేసుకోండి, లేదా బిజీగా ఉన్నారనుకోండి స్నానం చేసేసైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ అలా కుదిరితే తుడుచుకొని ఆ నీటిని బయట పారవేసేసేయండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా పూర్తిగా పోతుంది. అలాగే కాస్త ఇంట్లో పసుపు నీటిని కూడా చల్లుకోండి. రేపు బుధవారం కాబట్టి కాస్త వేప మండలు తీసుకొచ్చుకొని గుమ్మానికి రెండు పక్కల కూడా తగిలించుకోవటం వలన లక్ష్మీదేవి అమ్మవారు స్వయంగా వేప అంటే వేప చెట్టులో ఉంటారు కాబట్టి అలా చేయటం వలన అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది.
అలా చేసేసుకొని చక్కగా మీరు శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని మంచిగా ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదు. ఇలా కొన్ని నియమాలు పాటించేసి ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇక మీరేం చేస్తారంటే చక్కగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసేటప్పుడు దేవుడికి ఇష్టమైనటువంటి అంటే గన్నేరు పువ్వులు అవ్వచ్చు, లేదా మనకి గులాబీ ఎరుపు రంగు గులాబీ పువ్వులు అవ్వచ్చు, తెలుపు రంగు గులాబీ పూలు కానీ, చామంతి పూలు కానీ, లేదా మందార పువ్వులైనా సరే మీకు ఇష్టమైనటువంటి పూలు అంటే మనకి దైవానికి ఇష్టమైనటువంటి అనుకూలంగా ఉండేటటువంటి పూలు ఏవైనా సరే మీరు చక్కగా అలంకరణ చేసేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే మనకు బాగా ధనాకర్షణ పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మనకు దోషం పోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. గన్నేరు పువ్వులంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. అంటే పరమశివుడికి కూడా ఇష్టమైనటువంటి పూలు. గన్నేరు పువ్వులతో చేసేటటువంటి పూజ వల్ల మనకు ఐశ్వర్య ప్రాప్తి అనేది త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి అంటే గన్నేరు చెట్లు ప్రతి పల్లెటూరుల్లో మనం చూసినట్లయితే గతంలో అంటే ఇదివరకు రోజుల్లో ఇంటింటికి ఒక చెట్టు ఉండేది. చక్కగా అన్ని పటాలకు కూడా గన్నేరు పువ్వులు నిండుగా అలంకరించి పూజ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంటున్నాయి కాబట్టి మీకు అవకాశం ఉంటే గన్నేరు పువ్వులు పెట్టుకోండి, లేదా మందార పువ్వు అయినా గులాబీ పువ్వులైనా సరే పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ పరిహారం వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్ అండి. అంటే మనకు వెనకటి రోజుల్లో సాధువులు, ఋషులు, మునులు ఇలాంటి వాళ్ళందరూ చేసినటువంటి పరిహారాలు కాబట్టే మనకు అవి సిద్ధించినాయి. కాబట్టి వారు మనకి పరిహార శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. అవి తెలుసుకొని మనం ఇలా చేసుకోవటం వల్ల మనకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి సిద్ధిస్తాయి. దీనికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. అట్లా అలా చేసేసుకొని చక్కగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్నప్పుడు మీకు మట్టి ప్రమిదల్లో చేసుకోవటానికి కుదిరితే ప్రయత్నించండి. ఒకవేళ లేదు అని అనుకుంటే మామూలు ప్రమిదల్లోనైనా సరే చక్కగా చేసేసుకోండి. చేసుకొని దీపారాధన ప్రమిదలు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా కింద పెట్టకూడదు. మనకి ఆకులు అంటే తమలపాకుల్లో కానివ్వండి, లేదా మందారాకుల్లో కానివ్వండి, మందారాకు మీద లేదా తామరాకు ఉంటుంది కదా, ఇలా ఈ ఆకుల మీద పెట్టడం వలన ఆ దీపం అనేది డైరెక్ట్గా మనకి దేవుడికి చెందుతుందన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఆ నూనెలో ఆ దీపంలో వచ్చేటప్పటికి అంటే రెండు ఒత్తులు కలిపి వేసుకోండి, ఒక్క ఒత్తు కాదు, రెండు ఒత్తులు లేదా ఐదు ఒత్తులు కానీ లేదా మూడు ఒత్తులు కానీ ఇట్లా వేసేసుకోండి. వేసేసుకొని దీపారాధనలో నువ్వుల నూనె కానీ లేదా ఆవు నేతితో కానీ చక్కగా పోసేసేసి ఆ ప్రమిదలో ఆ ఒత్తులను వెలిగించండి. అలా వెలిగించి మీరేం చేస్తారంటే ఇక రూపాయి బిళ్ళను తీసుకోవాలి. ఈ రూపాయి బిళ్ళను కూడా ఏంటి అని అంటే చక్కగా పసుపు నీటితో కానీ పాలతో కానీ ఇట్లా శుభ్రం చేసేసేయాలి. ఎందుకంటే చాలా చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి దోషాలు అనేవి ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా శుభ్రం చేసినటువంటి రూపాయిని తీసుకొని మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, ఆర్థిక సమస్యలన్నీ పోవాలి, అప్పులేమైనా ఉంటే తీరిపోవాలి, మేం కూడా బాగా సంపాదించుకోవాలి అని చెప్పేసి మాకు బాగా కలిసి రావాలి, అమ్మ నీ అనుగ్రహము నీ ఆశీర్వాదం మా మీద ఉంచమ్మ అని చెప్పేసేసి ఆ రూపాయి బిళ్ళను మీరేం చేస్తారంటే మీ ఆ నూనెలో అంటే ఆ దీపారాధన వెలుగుతున్నటువంటి ఆ ప్రమిదలో వేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటి అని అంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఆ రూపాయి మొత్తం అయస్కాంతంలాగా ఆకర్షించేసి అది దైవం అనేది విని దైవం ఆ చెడునంతా ఏదన్నా ఉన్నా కూడా తీసుకొని మనకి సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి, మనకున్నటువంటి సమస్యలన్నీ తీర్చటానికి లక్షలు కోట్ల రూపాయలు మనం సంపాదించుకునేటటువంటి అవకాశాన్ని, మూసుకుపోయినటువంటి ధన ద్వారాలను తెరవటానికి ఈ రూపాయి అనేది అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. తర్వాత ఇక మీరు అలా ఉంచేసి దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ రోజంతా అలాగే ఉంచేసేసేయండి. మరుసటి రోజు మీరేం చేస్తారంటే ఉదయం పూట ఆ రూపాయి బిళ్ళని శుభ్రంగా తుడిచేసేయండి. అంటే నూనె ఉంటుంది కదా, శుభ్రంగా తుడ తుడవండి, కడగొద్దు. ఆ తుడిచేసినటువంటి రూపాయిని మన ఇంటికి ఎవరన్నా పేద పిల్లలు కానీ ఇట్లా ఎవరో ఒకళ్ళు అంటే భిక్షాటన కోసం వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆ రూపాయిని దానంగా వేసేసేయండి. అలా చేయటం వలన, ఆ రూపాయిని దానంగా వేయటం వల్ల ఏంటి అని అంటే మీకున్నటువంటి దరిద్రం అంతా కూడా పోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మీ సుడి తిరిగి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ బుధవారం రోజున ఆ బుధుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా పోయేటటువంటి అవకాశం అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఆ రోజంతా కూడా అక్కడే ఉంచుతాము, అంటే ఆ ప్రమిదలోనే ఉంచుతాము. అలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని కానీ, ఏదన్నా నెగిటివిటీని కానీ, దోషాలను కానీ అన్నింటినీ కూడా గ్రహించేసి ఆ రూపాయికి అతీంద్రియ శక్తులు అనేవి వస్తాయి అన్నమాట. ఇక చక్కగా తుడిసేసేసి ఎవరికన్నా దానంగా ఇవ్వండి, మీకున్నటువంటి దరిద్ర సమస్యలు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. తర్వాత నుంచి చూసినట్లయితే మీకు బాగా కలిసి రావటము, డబ్బు పరంగా అంటే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటము, ధనద్వారాలు తెరుచుకోవటము, మీకు డబ్బు అనేది సంపాదన పరంగా పెరగటము, ఖర్చులు తగ్గటము, ఇలాంటివన్నీ మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. దీపారాధనలో అంటే వేసినటువంటి రూపాయి దైవానికి చెందుతుందండి. కాబట్టి దోషాలన్నింటినీ తీసేసి బుధవార బుధవారానికి సరిసమానమైనటువంటి పరిహారం అన్నమాట ఈ రూపాయి బిళ్ళ. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసి ఆ లక్ష్మీదేవి తల్లి అనుగ్రహం అనేది పొందండి. అర్థమైంది కదండి?
మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనే చేసుకోవచ్చు. సాయంత్రం ఇంకా మీకు అవకాశం ఉంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేయటానికి ప్రయత్నించండి. అర్థమైంది కదండి? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.